హ్మ్.
ప్రతి నిత్యము త్రీ డేస్కి ఒకసారి మూడు వాటర్ పాండ్స్లో నీళ్లు ఫుల్గా నింపడం జరుగుతుంది.
క్లి ఆ!
ఒకవేళ ఏదైనా ఒక తొట్టిలో నీళ్లు నింపలేదంటే అది క్లీన్ చేసి ఉంటాం ఆ రోజు. క్లీన్ చేసిన తర్వాత దాన్ని ఆరిన తర్వాత దాన్ని మళ్ళీ శుభ్రమైన ఒక రోజు దాన్ని ఖాళీగా పెట్టేసి బ్లీచింగ్ పౌడర్ అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే అట్లా త్రీ డేస్కి ఒకసారి ప్రతి గోశాల ఉన్నటువంటి ఆ పాండ్స్ని మూడింటిని క్లీన్ చేస్తూ ఉంటారు అన్నమాట.
ఆ! హ్మ్. ఆ! Okay sir.
తర్వాత ఈ గోశాలలో ప్రతి అమావాస్యకు గోశాల గాయత్రి గోసేవ సమితి తరపున ప్రతి అమావాస్యకు చండీ హోమం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇక్కడ చండీ హోమం జరుగుతుంది.
ఇక్కడ. ఆ!
ఇక్కడ యాగశాల ఉంది.
అది హోమ్. ఆ! హోమం.
ఈ యాగశాల ఏందో చండీ హోమం జరుగుతుంది.
ఆ!
ప్రతి అమావాస్యకు చండీ హోమానికి వచ్చిన భక్తులందరికీ
ఆ!
ఎవరైనా చండీ హోమం చేయించుకోవాలనుకున్నటువంటి భక్తులు ముందుకు వస్తే వాళ్ళు ముందరనే ఒక రెండు నెలల ముందు గాయత్రి గోసేవ సమితి కార్యవర్గ సభ్యులకు ఇక్కడ treasurer, president, vice president, secretary వాళ్ళు ఉన్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
లేదంటే ఇక్కడ సూపర్వైజర్లతో పర్మిషన్ తీసుకొని ఒక్కసారి హోమానికి రెండు వేల ఐదు వందల పదహారు రూపాయలు ముందే చెల్లాయించి చెల్లించాల.
హ్మ్. హ్మ్. ఆ! ఫీజు రూపంగా.
ఫీజు రూపంలో చెల్లించాలి. అది ఫీజు రూపంలో కాదు, ఆ పూజకు వచ్చే ఖర్చులలో కొంత మాత్రమే గోశాలనే భరాయిస్తుంది.
ఆ! ఆహా!
ఒక్కసారి హోమం జరపాలంటే మినిమము ఇరవై నుంచి ముప్పై వేలు ఖర్చు వస్తుంది.
హ్మ్. ఆహా!
ఆ ఖర్చును కూడా గోశాలనే భరాయిస్తుంటుంది. గోశాలకు ఇచ్చిన డోనర్లు ఇచ్చిన డోనర్లు ఇచ్చినటువంటి అమౌంట్తో కొంత గోశాలనే భరా గోశాలనే భరిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వచ్చినటువంటి భక్తులు కూడా ఖాళీగా కూర్చోకూడదు, వాళ్ళకు కూడా ఒక ఇది ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల ఐదు వందల పదహారులు పెట్టినారు. వాళ్ళు ఇచ్చిన రెండు వేల ఐదు వందల పదహారులు అక్కడ జరిగిన పూజలో ఏమంటే ఒక పద్ధతి అనేది ఉండాలనే ఉద్దేశంతో పెట్టినారు. కానీ అది గోసేవ కోసము
అదొక అదొక ఆనవాయితీ పద్ధతి ప్రకారంగా గోసేవ కోసం.
గోసేవ గోసేవ కోసము ఒక ఇంట్రెస్ట్ కూర్చొని వాళ్ళు దాని మీద బాధ్యత, వాళ్ళు కూడా కాంచానం లేనిది కర్మ తెగదని కొంతవరకు వాళ్ళు కూడా పాలు పాలు పంచుకోవాలా, గోవు గురించి తెలియాలా అనే ఉద్దేశంతో మనకు ఉన్నటువంటి ఏదన్నా కర్మ కర్మలు కానీ ఏదన్నా ఉన్నా ఉన్నా కూడా తొలగించుకోవాలనుకుంటే ఇక్కడ ఉమాకాంత శర్మ అని వస్తారు.
ఆ! అవును సార్. ఆ! హ్మ్.
ఆయన ప్రతి అమావాస్య రోజు గోశాల కార్యవర్గ సభ్యులను కానీ ఇక్కడ ఉన్న ప్రజలను కానీ వాళ్ళ వాళ్ళని సంప్రదించి దానికి కావాల్సిన డీటెయిల్స్ తీసుకొని ముందే రెండు వేల ఐదు వందల పదహారులు హోమం హోమాన్ని కట్టుకొని కూర్చోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఒక వారమా రెండు వారాల ఒక ఒక నెల నెల ఒక్కొక్కసారి మాత్రం అమావాస్య జరుగుతుంది ప్రతి అమావాస్యకు.
ప్రతి అమాసకి. హ్మ్.
కానీ ఇప్పటికి గోశాల మొదలైన తర్వాత నుంచి ఈ గోశాల మొదలైంది రెండు వేల పదకొండు పన్నెండులో మొదలైంది.
ఎన్నేళ్ళైంది సార్ ఇప్పుడది? రెండు వేల పదకొండు పన్నెండు. హ్మ్.
పదకొండులో ఇంతవరకు ప్రతి అమావాస్యకు చండీ హోమం జరుగుతుంది. వాళ్ళు Start చేసినప్పటి నుంచి ప్రతి అమావాస్యకు చండీ హోమం జరుగుతుంది.
Okay sir. ఆ!
ఇక్కడ ఆవులకు సంబంధించినటువంటి మందులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వర్కర్లకు కానీ మొత్తం గాయత్రి గోసేవనే బరాయిస్తుంది.
హ్మ్. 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 ధరేస్తది.
గాయత్రి గోసేవ వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఫీల్డ్లో తిరిగి వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో, ఏ విధంగా కలెక్ట్ చేసుకుంటారో తెలియదు. కానీ భక్తుల యొక్క
అవును.
అన్న మన ఏ ఊరు?
గుద్దాల గుద్దాల
ఉద్యాల. ఏది మండలం? ఏది?
కోడుమూరు మండలం, కర్నూలు మండలమే, కర్నూలు కో అది ఓటైతే కోడుమూరు.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా, కర్నూలు మండలమే. ఆహా. మీ మీరు ఇప్పుడు కోడుదులు తీసుకెళ్తున్నారు కదా, వ్యవసాయానికే వ్యాపారానికే?
వ్యాపారానికి ఇంకేం పని సార్?
అలాగే సార్, మేము అడిగేదానికి వ్యవసాయానికేనా?
అంతే సార్. సార్
ఎట్లా దాని ప్రూఫ్ ఎట్లా పెట్టి తీసుకెళ్తున్నారు, ఏం కదా?
ఊరు సర్పంచ్ సంతకం, గ్రామ పెద్ద మనుషులు అందరూ, నాది ఆధార్ కార్డు, గ్రీన్ కార్డు, ఫోటోలు నర్సన్న గౌడ్.
మీ పేరు? నర్సన్న గౌడ్. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాది రెండు నాలుగు ఎకరాలు సార్
నాలుగు ఎకరాలు. సేద్యానికే.
సేద్యానికి.
మీరు చేస్తారా, మీ పిల్లలా?
మా కొడుకున్నాడు,
మీ కొడుకున్నాడా? అక్కనా? మీరు ఇద్దరు ఇప్పుడు కోడలికి వచ్చారు, అక్క మీరు. ఓకే ఓకే, thank you. మంచిదేగా, ఉచితంగా ఇస్తున్నారంటే చాలా మంచిదిగా. ఇప్పుడు కొనాలంటే లక్ష రూపాయలు పడుతున్నాయి మామూలుగా అయితే సార్.
ఎక్కువ పడుతుంది సార్. ఇది చాలా దూరం పడలేదు,
దూళ్ళు అయితే దూళ్ళు అయితే యాభై ఎనభై వేలు లే అలాగా సార్,
లక్ష రూపాయలు అరవై అరవై యాభై అరవై వేలు,
నలభై నలభై వేలు పడుతుంది
యాభై అరవై వేలు పడుతున్నాయి.
నలభై యాభై వేలు
నలభై యాభై వేలు అనుకో, యాభై వేలు పడుతున్నాయి. యాభై వేలు పెట్టి ఈరోజు తీసుకోవాలంటే మన చిన్నతరం రైతు ఇబ్బందే కదా.
సార్. సార్ చాలా మేలు సార్, చాలా చాలా మేలు.
రైతులకు, పేద రైతులకు బాగా సహకరిస్తుంది.
మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు సార్ మీరైతే. గోశాల వాళ్ళు మంచి రుణపడు.
ఈ ఈ ఈ కాన్సెప్ట్ అంతా గాయత్రి గోసేవ సమితి, గాయత్రి గోసేవలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు, దీనికి సంబంధించినటువంటి పెద్దలు, గాయత్రి గోశాల వ్యవస్థాపకులు.